Hello all, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటంటే మా బాబు నేను కలిసి చేసిన Shopping Vlog అనమాట. ఫస్ట్ టైం మేమిద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళడం. అంటే ఎప్పుడు ఫ్యామిలీతో వెళ్తాను, ఈసారి అయితే నేను మా బాబుతో కలిసి వెళ్ళాను అనమాట మాకు దగ్గరలో ఉన్న ట్రెండ్స్కి. యాక్చువల్గా విశ్వకి regular wear T shirts and shorts తీసుకుందామని వెళ్ళాను. నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళ ఇంటికి విలేజ్కి వెళ్ళాల్సి ఉండే. సో అందుకని చెప్పేసి హంసిని ఆఫ్టర్నూన్ పడుకోబెట్టి వాళ్ళ పాప దగ్గర వదిలేసి ఇంకా మేమిద్దరం అయితే వెళ్ళాము. ఇక్కడ ఆటో బుక్ చేసుకున్నాము, ఆటో అయితే వచ్చేసింది. ఇంకా వాడి హ్యాపీనెస్ చూడాలి, బాగుంది మమ్మీ అని చెప్పేసి, అంటే ఓపెన్గా ఉంటుంది కదా, సో అలా ఆ రైడ్ని అయితే చాలా ఎంజాయ్ చేశాడు వాడు. సో వెళ్ళినంతసేపు బాగానే ఉంది, కానీ అక్కడికి వెళ్ళాక మాత్రం చుక్కలు చూపించాడు. అసలు ఏంటి ఏం చేశాడనేది ఈ వ్లాగ్లో మీకు నేనైతే చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. చాలా చిన్న వ్లాగ్ అనమాట ఇది. సో ఇక్కడైతే మేము ట్రెండ్స్కి వచ్చేసాము. నేను రెగ్యులర్ వేర్ ఎప్పుడైనా ట్రెండ్స్, మ్యాక్స్ are జుడియోలో తీసుకుంటాను. రెగ్యులర్ వేర్కి అయితే ఇక్కడ చాలా బాగుంటాయి అనమాట మనకి రీజనబుల్ ప్రైస్లో. ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ వాడు టీ షర్ట్స్ సెలెక్ట్ చేసుకుంటున్నాడు. ఇక్కడ రెడ్ టీ షర్ట్ అయితే బాగుండే, ఓపెన్ కలర్తో వచ్చి ఉండే, చాలా బాగుండే. ఇక్కడైతే ఇంకా ట్రయల్ చేస్తున్నాడు అనమాట. ఇంకా వాడికే వదిలేసాను అనమాట, వాడికి నచ్చింది తీసుకుంటున్నాడు. వాడి సెలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఈ ఎల్లో కూడా బాగుండే. ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి కావాలని డిఫరెంట్గా యాక్ట్ చేస్తున్నాడు అనమాట. అండ్ ఈ వైట్ టీ షర్ట్ కూడా బాగుండే. అన్నీ సేమ్ ప్యాటర్న్ వద్దు అంటే కూడా వినలేదు. సర్లే ఇంకా రెగ్యులర్ వేర్ కదా అని చెప్పేసి ఇంకా నేను వాడికే వదిలేసా. ఇక్కడ వాళ్ళ చెల్లికి కూడా సెలెక్ట్ చేస్తున్నాడు కొన్ని రెగ్యులర్ వేర్కి. ఇది కూడా వా వాళ్ళ చెల్లికి కూడా వాడే సెలెక్ట్ చేశాడు. చాలా బాగుంటాయి, అంటే అమ్మాయిల కలెక్షన్స్ ఎక్కడికి వెళ్ళినా చాలా బాగుంటాయి. విశ్వకైతే కొన్నే ఉండే, ఇంకా కొన్నింటిలో నేను ఇంకా టైం లేదు కాబట్టి సెలెక్ట్ చేసుకొని తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ హంసినికి చూస్తున్నాడు, చూసి ఒక three four T shirts, shorts, pants కొన్ని తీసుకున్నాం అనమాట. ఫ్రాక్స్ కూడా కొన్ని తీసుకున్నాము, ఒక టూ త్రీ ఫ్రాక్స్ అలా తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ వాడు తీసుకున్నంతసేపు బాగానే ఉన్నాడు, అండ్ చెల్లికి తీసుకున్నంతసేపు కూడా బాగానే ఉన్నాడు. ఇంకా నేను చూద్దాంలే అని స్టార్ట్ చేశాను. ఇంకా నాకైతే చుక్కలు చూపించాడు. వాష్రూమ్ అంటాడు, ఆకలి అంటాడు, వాటర్ కావాలి అంటాడు. మామూలుగా చుక్కలు చూపించలేదు అసలు. ట్రయల్ చేస్తుంటే ఇంకేని ట్రయల్ చేస్తున్నావు అంటాడు, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కదా అంటాడు, ఈ టీ షర్ట్ బాగాలేదంటాడు, ఆ కలర్ బాగాలేదంటాడు. మొత్తానికైతే నన్ను అసలు తీసుకొని వెళ్ళలేదు. ఇంకా వాళ్ళ పాపకి కాల్ చేస్తే హంసని తీసుకొని మళ్ళీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాడు. వచ్చాక నేను ఒక టూ త్రీ టీ షర్ట్స్ తీసుకున్నాను. మా బాబు కంటే పాప చాలా బెటర్ అనిపించింది, వాడు విశ్వరూపం చూపించాడు ఈరోజు అయితే నాకు. ఇప్పుడు మా బాబుతో షాపింగ్ చేయొద్దని గట్టిగా ఫిక్స్ అయ్యాను అనమాట. ఇదండి మా Shopping Vlog. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. Bye.